నిలబెట్టండి అమ్మా, ఇదిగా రా. వెనక.
Exactly the same level of workforce that which you want, but you as an industry also invest a little on them. You can't expect academy to produce.
వైజాగ్లో one of the fastest growing companies. స్పెసిఫిక్గా ఏఐ మీద పనిచేద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వైజాగ్ కాకుండా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి కూడా చాలామంది వచ్చి మాతో జాయిన్ అవుతున్నారు. ఇలాగే స్టూడెంట్స్ కూడా వేరే ప్లేస్కి వెళ్ళకుండా వైజాగ్ వచ్చి మాతో పనిచేస్తారని ఆశిస్తున్నాను.
Sails సాఫ్ట్వేర్ ఇంక్కి పనిచేస్తాను. నేను యూఎస్లో సెయింట్ లూయిస్ నుంచి వచ్చాను. ఈ ఈవెంట్ కోసం స్పెషల్గా వచ్చాను. మా AI and digital cloud services విభాగం అభివృద్ధి చెందుతుంది. సో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మా ప్రయత్నం. అండ్ then మా కంపెనీ, మేము విశాఖపట్నం నుంచి కాబట్టి మా విశాఖపట్నం గ్రో అవ్వాలి అని చెప్పి we are trying to bring in more business to India and we are trying to kind of get more customers as well. So అది మా ప్రయత్నం. అండ్ then మా మేనేజింగ్ డైరెక్టర్ కిరణ్ గారు, మా చీఫ్ బిజినెస్ ఆఫీసర్ చక్రి గారు, అందరితో కలిసి మా దగ్గర ఆల్రెడీ అరౌండ్ 300 ప్లస్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ కంపెనీ పెట్టి 10 సంవత్సరాలు అయింది. అండ్ మేము చాలా అభివృద్ధి చెందుతున్న కంపెనీస్లో ఒకటి. సో గవర్నమెంట్ కూడా మాకు చాలా సహకారం ఇస్తుంది. So we are trying to help company and also employment bring చేయడానికి we are.
Think twice.
5 years అవుతుంది ఆల్మోస్ట్ నేను సేల్స్లో వర్క్ చేస్తున్నాను. అండ్ అబౌట్ మీరు అడిగిన క్వశ్చన్, ఉపాధి అవకాశాలు అంటే మన దగ్గర 365 డేస్ హైరింగ్ అవుతున్నారు సేల్స్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్లోని. అండ్ ఫ్రెషర్స్ వరకు వస్తే అది ఇయర్లీ ఒకసారి అవుతుంది మనకి. లైక్ సమ్వేర్ మార్చ్, ఏప్రిల్, మేలో మేము ఫ్రెషర్స్కి తీసుకుంటాము. అండ్ ఎక్స్పీరియన్స్ అయితే 365 డేస్ హైరింగ్ ఉంటుంది. So mainly Java, .NET, cloud services, agile, Python. So ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ అన్ని వాళ్ళవి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి మేము తీసుకుంటాం. అండ్ నేను అందరికీ చెప్పేది ఏంటంటే, హైదరాబాద్లో ఉన్న, బెంగళూరులో ఉన్న మీకు అక్కడ ట్రాఫిక్ జామ్లు, హైలీ హెవీ రెంట్స్. సో మనకి వైజాగ్లో ఇలాంటి కంపెనీ ఉంది అని మేము అందరికీ చెప్పాలనుకుంటున్నాము. అండ్ we have packages కానీ, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కానీ, సేల్స్ is amazing అనమాట. మీరు ఒకసారి సేల్స్లో జాయిన్ అవుతే మరి వెళ్ళరు. ఆల్మోస్ట్ నేను 5 ఇయర్స్ నుంచి ఉన్నాను ఒక కంపెనీలో అంటే చూడండి, ఉమెన్కి కానీ అందరికీ it's like very flexible organization and work life balance వరకు వస్తే చాలా మంచి కంపెనీ. అండ్ వైజాగ్లో ఇలాంటి కంపెనీలో వర్క్ చేస్తే I'm really proud for you. Thank you.